వర్గాల్లో మనం కూడా ఉన్నాం. కాబట్టి మన మధ్యన ఐక్యత ఉండాలి. ఎన్నో తెగలు ఉంటాయి, ఏమంటా ట్రైబల్లో లంబాడాస్ ఉంటారు, గోండ్లు ఉంటారు, కానీ అందరు కలిసి ఉంటేనే అందరికి మంచిది. కలిసి ఉంటే కలసుఖం. కొంతమంది రాజకీయాల కోసం చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాని నుంచి మనం జాగ్రత్త పడాలి. మనము ఎవరికి అన్యాయం చేయం, మనకు న్యాయం జరగాలని పోరాడతాం. అంతేగాని ఒకరి యొక్క హక్కులు గుంజుకోవడము మరి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి అలవాటు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. దాంతో మనం అందరం జాగ్రత్త ఉండాలి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అది చేసింది, న్యాయం చేసింది తక్కువ. కానీ ఈరోజు ట్రైబల్ స్కాలర్షిప్స్ కానీ ట్రైబల్ కానీ, నేను ఇంకోటి చెప్తా, నేను బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మెంబర్గా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా కూడా ఉన్నప్పుడు ఆ రోజు మినిస్టర్స్ నాకు ఫోన్ చేశారు, అన్న ట్రైబల్స్కు లా కాలేజ్ కావాలని. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో లా కాలేజ్ తీసేశారు, కొత్త కాలేజ్ పర్మిషన్ ఇవ్వబోతున్నాయి. కానీ ట్రైబల్స్కు నేను ట్రైబల్ డిపార్ట్మెంట్లో స్టేట్ గవర్నమెంట్లో లా కాలేజ్ నేను తీసుకొచ్చినాను అంటే వ్యక్తిగతంగా. అంటే భారతీయ జనతా పార్టీకు ట్రైబల్స్ పట్ల ఉన్నటువంటి ఒక కమిట్మెంట్ వేరే పార్టీకి లేదు. ఈరోజు దేశంలో అతి ఎక్కువ ట్రైబల్ సీట్స్ గెలిచింది బీజేపీ, అతి ఎక్కువ ట్రైబల్స్ ఎమ్మెల్యేస్ కూడా ఈరోజు బీజేపీలో ఉన్నారు. తర్వాత మీరు గుజరాత్ పోయినా ఎక్కడ పోయినా ఈరోజు నార్త్ ఈస్ట్ అన్నీ కూడా ట్రైబల్ స్టేట్స్, అవన్నీ కూడా ఎన్డీఏ పక్షాన ఉన్నాయి. కాబట్టి ట్రైబల్స్ ఈ దేశంలో బీజేపీతో ఉన్నారు. మేము కూడా బీజేపీ కూడా ట్రైబల్స్తో ఉంటాము, మీ సమస్యలు పోరాడతాము. మనకు మంచి యువ నాయకులు ఉన్నారు, వారి సమక్షంలో మనకు పెద్దలు ఉన్నారు మార్గదర్శనం చేయడానికి సీతారాం నాయక్ గారు, మరి స్టేజ్ మీద అనేక మంది ఉన్నారు. మన అజ్మీరా గారు హైలీ ఎడ్యుకేటెడ్ లేడీ, పైలట్ కూడా చేశారు. మరి వారు కూడా మన ఒక తెగ నుంచి వచ్చిన వ్యక్తులే కాబట్టి వారు కూడా మనకు మార్గదర్శనం చేసి ఈరోజు మనము ట్రైబల్ మోర్చాని బలపరిచి రేపు రాబోయే రోజుల్లో ట్రైబల్స్ అందరూ కూడా బీజేపీతో కలిసి అధికారంలో తీసుకుని వస్తే తెలంగాణలో ఉన్న ట్రైబల్స్ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రుడు రవినాయక్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి వారి టర్ము సక్సెస్ఫుల్గా ఉద్యమపూర్వకంగా నడవాలి. ఉద్యమాలతోనే మనం సాధిస్తాం ఏదైనా. కాబట్టి ఎవరు కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టడం కూర్చుని కాదు, ఉద్యమం చేయాలి, రోడ్ల మీద పడాలి, తండాలు పోవాలి, పెంటలు పోవాలి, గూడెంలు పోవాలి, అన్నీ తిరగాలి. తిరిగేసి ఈరోజు భారతీయ జనతా పార్టీని సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్ అనేటటువంటిగా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చేటువంటి దిశలో మనందరం నడుద్దాం. భారత్ మాతాకి జై, జై సేవాలాల్. భారతీయ జనతా పార్టీ ట్రైబల్ మోర్చా అధ్యక్షుడు రవి నాయక్ గారు, పెద్దలు సీతారాం నాయక్ గారు, అజ్మీరా గారు, అమర్ సింగ్ గారు, మా జనరల్ సెక్రటరీస్ అయినటువంటి మా గౌతమ్ గారు, అదేవిధంగా వీరేందర్ మన బాలరాజు గారు, అదేవిధంగా నాయక్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇక ఆయన అన్నాడు ఆకలి అవుతుంది భోజనం అని చెప్తే ఇక నేను ఎక్కువసేపు మాట్లాడితే ఇక బాగుండదు, మిమ్మల్ని తొందరనే వదిలిపెడతా. ఈరోజు చాలా సంతోషం, ఒక యువకుడు, ఈరోజు ఇద్దరు యువకులు, ఒకడు వైస్ ప్రెసిడెంట్, ఒకడు ట్రైబల్ మోర్చా అధ్యక్షుడు. ఇది బహుశా బీజేపీ హిస్టరీలో ఫస్ట్ టైం ఇంత యువత, యువరక్తం, మొత్తం బీజేపీ టీంలో కూడా అంత యువరక్తం ఉంది. అటు గౌతమ్ గారు కానీ, అటు వీరేందర్ కానీ, అశోక్ కానీ, తర్వాత ఇప్పుడు మనం అనుకుంటాం రవి మంచి క్యాంపస్లో పిహెచ్డి చేశాను కదా,
లేదన్న కాదు, క్యాంపస్ కాదు, బయట కానీ క్యాంపస్తో సంబంధం లేకుండా.
యా మన కళ్యాణ్ పిహెచ్డి, అదేవిధంగా గౌతమ్ పిహెచ్డి, అన్నీ రకరకాలైన అంటే మొత్తం మీరు మొత్తం చూసినా కూడా అందరు హైలీ ఎడ్యుకేటెడ్ బాడీ ఇది మనకి సీతారాం నాయక్ గారు మొత్తం బాడీ. కాబట్టి ప్రజల సమస్యను అర్థం చేసుకునేటటువంటి వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. నేను రెండు మూడు విషయాలు మీకు చెప్తాను. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సీతారాం నాయక్ గారు తెలుసు, పోడు భూముల విషయంలో ఫస్ట్ క్వశ్చన్ చేసింది నేనే. దాని మీద చాలా చర్చ జరిగింది. అప్పుడు నాకు కూడా తెలియదు పోడు భూమి అంటే ఏంది, ఎందుకంటే మన సిటీలో చదివినాం, ఇక్కడ పెరిగినాం, ఇది ఏంది అని చెప్పి చదువుకొని దాని మీద పోడు భూమి అనేది నేను ఈ యొక్క మొత్తం దాని గురించి చదువుకొని ఈ దాని మీద నేను మాట్లాడడం జరిగింది. ఈ మాట్లాడినటువంటి ఒక సందర్భంగా ఆ రోజు సీఎం గారు తర్వాత కౌన్సిల్లో అసెంబ్లీలో కూడా చెప్పారు, నేను ఈ పోడు భూమిని అన్ని కూడా రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పారు. కానీ దాని మీద పోరాటం ఈ రోజు కూడా జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు మాట అన్నారు, కానీ ఈ రోజు కూడా కాలే. ఎక్కడ పడితే అక్కడ పోడు భూమి మీద గొడవలు జరుగుతున్నాయి. రెండోది ట్రైబల్ రిజర్వేషన్స్ ముస్లిం రిజర్వేషన్తో కలిపి ఆ రోజు రిజర్వేషన్స్ 10% పెట్టడం జరిగింది. నేను దాన్ని అపోజ్ చేశాను, వాకౌట్ చేశాను, ఇది ఎట్లా చేస్తారు మీరు అని. దాని తర్వాత దానివల్ల ఏమైంది, ఈ 10% రిజర్వేషన్ ట్రైబల్స్కు ఆలస్యమైంది. దాని తర్వాత ఇచ్చారు వేరే మాట, కానీ ఆలస్యమైంది. దాంతో పెట్టడం మతలబ్ ఏంది, వీళ్ళకి ఇవ్వకూడదు, కోర్టుకు పోతారు, స్టే వస్తుంది అని ఆలోచన. కానీ జరగలే, అదృష్టశాతం అది బయటపడ్డాం. పాపులేషన్ వారిగా జనరల్గా రిజర్వేషన్ ఇవ్వాలి. ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని విషయం చెప్పంటే, ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ట్రైబల్ మినిస్ట్రీ సపరేట్ చేశారు, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉండే, దాన్ని ట్రైబల్ కమిషన్ వేరే పెట్టారు మళ్ళీ అది వాజ్పేయి గారు.
ఇక్కడ కూడా ఇక చేయట్లేదు.
ఇట్లా కొనసాగుతుంది, చేస్తలేరు.
స్టేట్లో ఉంది కానీ నడవట్లేదు, లైక్ అక్కడ ఏం హియరింగ్ కూడా ఉండదు. సో కాబట్టి నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి ఒక ఏదైతే ఉన్నాయో తర్వాత భారత ప్రభుత్వం ద్వారా ఈరోజు ట్రైబల్ అప్లిఫ్ట్మెంట్, ట్రైబల్ ఎడ్యుకేషన్, ట్రైబల్స్ని ఈరోజు దేశంలో సమాజంలో సమానంగా తీసుకున్నారు అందరితో. దానికి కావాల్సిన అనేక పథకాలు తీసుకొచ్చారు. వారు ఏదైతే sub plan, tribal sub plan ఏదైతే ఉందో అది ముందుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ సబ్ ప్లాన్ ద్వారా, ట్రైబల్ ఏజెన్సీస్ ద్వారా ఈరోజు ఏ కార్యక్రమం జరిగినా కూడా మీ అందరూ తెలుసు, ఇంతకుముందు బిర్సా ముండే ఎవరు గుర్తుపట్టకపోయేది, కానీ ఈరోజు దేశమంతా కూడా గుర్తుపడుతుంది. దేవుడుగా భావించేటటువంటి ఒక ట్రైబల్స్ ఆయన్ని, అతన్ని మనం పూజించి అతన్ని అటువంటి ఒక వ్యక్తిని మనం చేస్తా ఉన్నాం. సేవాలాల్ విషయంలో కూడా సీతారాం నాయక్ గారు చాలా ప్రయత్నం చేస్తారు. నేను వారికి చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ సేవాలాల్ విషయంలో మీకు ఎటువంటి సహకారం కావాలో మేము అందిస్తాం, ఇది తప్పకుండా. తర్వాత లాస్ట్ ఏంటంటే మనకు ఈ యొక్క ట్రైబల్ యూనిటీ అవసరం చాలా.